तेलंगानादराबाद बिहार छत्तीसगढ़ हिमाचल प्रदेश हिमाचल प्रदेश झारखण्ड कर्नाटका केरला मध्य प्रदेश महाराष्ट्र महाराष्ट्र हाँ, मुंबई मणिपुर इम्फाल मेघालय गांधीनगर गुजरात नागालैंड ఒడిస్సా పంజాబ్ సిండికో రాజస్థాన్ సిక్కిం తమిళనాడు చెన్నై టిపుర ఉత్తరప్రదేశ్ వెస్ట్ బెంగాల్ ఉత్తరాఖండ్ నేషనల్ ఫ్లాగ్ నేషనల్ బర్ నేషనల్ ఫ్లవర్ నేషనల్ ఫ్లవర్ నేషనల్ అనిమల్ నేషనల్ రివర్ नेशनल एंथम जन गण मन नेशनल ट्री बरगद नेशनल फ्रूट पामटेड नेशनल फ्रूट नेशनल सॉन्ग वंदे मातरम नेशनल करेंसी रुपीस नेशनल वेजिटेबल वेजिटेबल पामटेड हेरिटेज एनिमल एलीफेंट एक्वाटिक एनिमल डॉल्फिन गेम हॉकी लार्जेस्ट रिवर ऑफ इंडिया नेचरस एव ऑफ इंडिया बंदा शॉर्टेस्ट लेवर आवरिंग प्यूरेस्ट लेवर संगम डीपेस्ट लेवर वेल्डेस्ट वेलडेस्ट लेवर दम्मावता फादरा फॉल रिवर्स बंदा बुकराटा शेप डिस्कवरी ऑफ इंडिया लोहलाहिरु हिंदुसरत हिंदुसरत अपना दांडी गीता रहासे बाय दंदा रहते हम हैप्पी इंडिया the problem of rupees bye vidal biya mental vidanjani nanda padul sathi ya ya namo guys kaamainam vali nobel prize pende uh. first inen avaru vidana padul dronacharya wardian kistharu olympic award kelchuna first lady avaru tama malleshwari అశోక చక్రవర్డ్ గెలుచుకున్న లేడి ఎవరు అశోక చక్రవర్డ్ ఫస్ట్ ఎప్పుడు ఇచ్చారు వెరీ గుడ్ మనకి ఫస్ట్ ఇండిపెండెన్స్ ఎప్పుడు వచ్చింది ఆగస్ ఫస్ట్ చెప్పు మళ్ళీ ఆగస్ట్ ఆగస్ట్ ఇండియా ఫ్లాగ్ని ఎవరు ఎగరే ఎవరు టయాప్ చేశారు మనకి ఇండియా ఫస్ట్ ఫ్లాగ్ ఎప్పుడు ఎవర ఎగరేసారు ఫస్ట్ ఎక్కడ ఎన్ని కలర్స్ ఫ్లాగ్ లో చెప్పు కలర్స్ ఏంటి మధ్యలో ఏముంటుంది అశోక్ చక్రం ఎవరు తయారు చేసారు అశోక్ అశోక్ అశోక చక్రం ఏ కలర్ లో ఉంటుంది అశోక చక్రంలో ఎన్ని గీతలు ఉంటాయి तू నేషనల్ Anthem ఏంటి జనగణమన ఎవరు రాశారు Anthem జనగణమన ఫస్ట్ ఏ లాంగ్వేజ్ లో రాశారు ఆన్ చంద్ర బంకిం ఏం రాశారు ఏ Song రాశారు ఇండియన్ ఫ్లాగ్ ఇంకో పేరు చెప్పు ఇండియన్ ఫ్లాగ్ ఇంకొక పేరు అచ్చురా దైపోయినది ఇండియన్ ఫ్లాగ్ ఇంకొక పేరు జాతి పితాన్ని ఎవరిని అంటారు లోకమాన్య తిలకని ఎవరిని పిలుస్తారు మా విజ్ఞాన్ కరెంట్స్ మీద ఎవరి బొమ్మ ఉంటుంది గాంధీ బొమ్మ గాంధీ జయంతి ఎప్పుడు అంత టీచర్స్ డే ఎప్పుడు రావా చిల్డ్రన్స్ డే రోజు ఎవరు పడ్డాయి చిల్డ్రన్స్ డే ఎప్పుడు చెప్పు చిల్డ్రన్స్ డే ఇప్పుడు చిల్డ్రన్స్ డే ఇండియన్ కరెన్సీ మే ఇండియన్ కరెన్సీ ఎన్నిసార్లు మారింది ఎప్పుడు ఒక రూపాయిని ఎన్ని పైసలు కప్పించారు క్యాపిటల్ ఏంటి రెయిన్బోలో కలర్స్ వస్తుంటే ఒక వీక్ ఎన్ని డేసు ఇంగ్లీష్ ఆల్ఫాబెట్స్ ఎన్ని ఉంటాయి చెప్పు టాలెస్ట్ యానిమల్ టాలెస్ట్ యానిమల్ ఎందుకు టాలెస్ట్ యానిమల్ అది కింగ్ ఆఫ్ బర్డ్స్ ఉంది ఎన్ని అంటారు ఐస్ తో ఒకటి ఇల్లు ఏమంటారు హ్యూమన్ బ్రెయిన్ ఎన్ని పార్ట్స్ బ్రెయిన్ ఏం ప్రొటెక్ట్ చేస్తుంది సెన్సార్ కన్స్ అన్ని ఫైవ్ ఏంటి చెప్పు ఐస్ నోస్ ఎస్ కం స్కిన్ చీకట్లో కూడా చూసే ఆనిమల్ ఏంటి ఓ లాంగ్ ట్రంక్ ఉన్న ఆనిమల్ ఏంటి యియా లాంగ్ ట్రంక్ ఎనీఫ్యాన్ నువ్వు స్మెల్ దేనితో చూస్తావు టేస్ట్ ఎలా చూస్తావు అండ్ సౌండ్స్ ఎలా వింటావు ఎస్ ఉద్దేనోనే ఎలా చూస్తావు

ఏ ఊరు కృష్ణుడిది కృష్ణుడిని పెంచింది తల్లెవరు బలరాముడు ఎవరు బలరాముడి తల్లి కృష్ణుడు అన్నయ్య ఎవరు ఆవిడ తల్లి ఎవరు పంచపాండవులు ఎంతమంది ఎవరెవరు చెప్పు పంచపాండవులు చె ఇంకొకరు కౌరవులు ఎంతమంది పా భగవద్గీత ఎవరెవరికి చెప్పారు ఎవరు చెప్పారు అర్జున్ అర్జునుడికి గాంధీ గారు పూర్తి పేరు చెప్పు ఆయన ఎప్పుడు పుట్టారు ఏ ఊరులో పుట్టారు ఆయన తల్లి పేరండి తండ్రి పేరు నెహ్రూ గారు ఎక్కడ పుట్టారు నెహ్రూ గారు పూర్తి పేరు చెప్పు ఆయన ఎప్పుడు పుట్టారు నెహ్రూ గారు ఎప్పుడు పుట్టారు ఎక్కడ పుట్టారు చెప్పు నెహ్రూ గారు తల్లి పేరు చెప్పు పేరు ఆయన తండ్రి పేరు చెప్పు తండ్రి పేరు తల్లి పేరు వివేకానంద అసలు పేరు చెప్పు ఆయన ఎక్కడ పుట్టారు ఎప్పుడు పుట్టారు చెప్పు ఎప్పుడు పుట్టారు ఎప్పుడు పుట్టారు ఆయన తల్లి పేరు ఏంటి తండ్రి పేరు ఏంటి తండ్రి పేరు చెప్పు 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 టైం అయిపోతుంది వివేకానంద బర్త్డే రోజు చేస్తారు చెప్పు అంబేద్కర్ పూర్తి పేరు చెప్పు బీఆర్ అంబేద్కర్ చెప్పు ఆయన ఎప్పుడు పుట్టారు ఎక్కడ ఎక్కడ పుట్టారండి మంచి ఎప్పుడు పుట్టారు तल पे चु चाल